ఇక ఇంకొక అంశంకి పోతా, అమెరికా పర్యటన. అమెరికా పర్యటన, అమెరికా అంటే ఎక్కడ ఉన్నది? భూమి మీదనే ఉన్నది, భూమి మీదనే ఉన్నది. అది అంగారక గ్రహం మీదనో, బుధుడి మీదనో, గురుడు మీదనో, లేకపోతే వేరే వేరే గ్రహాల మీదనైతే లేదు. నాకు తెలిసినంత వరకు అయితే భూమి మీదనే, పక్క దేశం అంతే, పక్క దేశాలు. ఇక్కడ ఏది మన జిల్లాల పక్కన, నియోజకవర్గాల పక్కన ఇంకో గ్రామాలు, మండలాలు, నియోజకవర్గాలు, జిల్లాలు, రాష్ట్రాలు, భారతదేశం లేకపోతే అమెరికా, చైనా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఎట్లయితే ఉంటాయో అది కూడా ఓ దేశమే. అంటే ఎక్కడ ఏం చేస్తున్నా అక్కడ తుమ్మినా దగ్గినా ఇక్కడ అయితే తెలుస్తుంది కదా, రైట్. రేవంత్ అన్న ఏమనుకున్నాడో నాకు తెలియదు, రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నారో నాకైతే అర్థం కాలే. కానీ ఆడుతూర్తి అంటూ అమెరికా బయలుదేరి ఏం చేసుకున్నాడు? ఉన్న పరువు కాస్త గంగలో కలుపుకొని వచ్చాడు. తెలంగాణ భాషలో చెప్పాలంటే మన ఇజ్జత్ మనం తీసుకొని వచ్చినాం, మన పరువు మనం తీసుకొని వచ్చినాం. వాళ్ళు ఎన్ని వేల కోట్ల ఎన్ని వేల కోట్లు అన్నారు, ఏం కథ అనేది ఒకసారి చెప్తా. వాళ్ళు చెప్పిన దానికి రియల్గా అక్కడ మ్యాచ్ అవుతున్న సంఖ్య ఉందా లేదా అనేది చెప్దాం. ఒకసారి చూడు. అమెరికా అట్టర్ ఫ్లాప్ షో, వాస్తవం అది. అది యావత్తు తెలంగాణ సమాజానికి మొత్తం తెలుసు. అమెరికా పర్యటన అనేది అట్టర్ ఫ్లాప్ షో అయిందనేది రేవంత్ రెడ్డి గారికి తప్ప, వాళ్ళ కుటుంబ సభ్యులకు తప్ప, అంటే పెట్టుబడులు పెట్టిన ఆయన ఉన్నాడు కదా అట్లా, దాంతోపాటు వాళ్ళ పార్టీకి సంబంధించిన మంత్రులు, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు తప్ప అందరికీ తెలుసు. అమెరికా అనేది పర్యటన అనేది అట్టర్ ఫ్లాప్ షో అయిపోయింది, అట్టర్ ఫ్లాప్ షో అయిపోయింది. ఇది క్లియర్ కట్. ఒకసారి చూడండి, పైన పటారం లోన లోటారం అన్నట్టుగా ఉంది రేవంత్ సర్కారు తీరు. అమెరికా పర్యటనలో వేల కోట్ల రూపాయలు పెట్టుబడులను రాష్ట్రానికి తీసుకువచ్చామని చెప్పుకుంటున్న కాంగ్రెస్ నాయకులు మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నంలో ఉన్నారు. అసలు పెట్టుబడులకు వారు చెప్పే లెక్కలకు ఎక్కడా పొంతన లేదు. బోగస్ కంపెనీలతో రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చామని చెప్పుకుంటూ ప్రజలను మభ్యపెడుతున్నారు. మరోవైపు అమెరికా టూర్లో సీఎం రేవంత్ తీరుపై పలువురు మండిపడుతున్నారు. సొంత పార్టీ అభిమానుల నుంచే వ్యతిరేకత వ్యక్తమవుతున్నది. తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళకంటే ఆంధ్ర వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం పైన తీవ్ర స్థాయిలో చర్చ జరిగింది. అక్కడి పోయినాక తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఉద్యమ బిడ్డలు అని చెప్తున్నా, పరాయి దేశంలో ఉన్నా కూడా తెలంగాణకు సంబంధించి మన రాష్ట్రం రావాలని భారత ఎంబసీకి పోయి వాళ్ళు రకరకాలుగా కూడా మా రాష్ట్రానికి మీరు మా ప్రత్యేక రాష్ట్రానికి రావాలి అంటూ చాలా రకాలుగా ఉద్యమాలు చేసిన నా తెలంగాణ ఉద్యమ బిడ్డలను అవమానించిండు. సరే, ఉద్యమ బిడ్డలను అవమానించితే అయిపోయిందా? వాళ్ళ పార్టీ అండి తెలంగాణ ఎన్ఆర్ఐ కాంగ్రెస్, అదే కాంగ్రెస్ ఎన్ఆర్ఐ అంటారు కదా, వాళ్ళను కూడా పక్కన పెట్టిండండి. దాని తర్వాత ఏం చేసిండు తెలుసా? ఘోరం ఇది. అరే పాత తెలుగుదేశం దాత మీద మన తెలుగుదేశం రా, ఏ కమ్మోళ్ళు కదా మీరే, రెడ్ కార్పెట్ బరవండి ఇట్లా. అరే పంపియవా, పంపి రమ్మను, మన కమ్మోళ్ళంతా ఇక్కడ పక్కన ఉండాలా? మన ఏది ఇటు కుడి భుజం పక్కన పాత తెలుగుదేశం, ఎడం భుజం పక్కనే ఇక్కడ కమ్మోళ్ళు, వీళ్ళిద్దరిని భుజాల కింద వేసుకొని అన్న అమెరికా మొత్తం తిరిగి వచ్చింది. ఇది క్లియర్ కట్, ఎవ్వరు అవునన్నా కాదన్నా డైపర్ వేసుకున్న పోరగాన్ని నుండి మొదలు పెడితే పండు ముసలైన దాకా కూడా చెప్తాడు. ఇక ఏం జరిగింది అంటే తుస్సుమన్నది రేవంత్ రెడ్డి పర్యటన. ఏదో చేయబోతే ఉన్న పరువు ఉన్న ఏంది అంటే ప్రతిష్ట గంగపాల అయిపోయింది. ఒకసారి మీరు చూడుర్రి, ప్రచారం బారెడు, పని చారెడు. వేల కోట్లలో పెట్టుబడులు అంటూ ప్రచారం. సగానికి పైగా డమ్మీ కంపెనీలే. కొన్ని నెలల క్రిందట పెట్టిన సొమ్ము సొంత తమ్ముడి కంపెనీతోని రేవంత్ ఒప్పందం. కొన్ని నెలల క్రింద పెట్టిన సొంత తమ్ముడి కంపెనీలతోనూ రేవంత్ ఒప్పందం. భారత్లో ఉన్న కంపెనీలతో అమెరికాకు ఎంఓయూలు. 31,000 కోట్లని పబ్లిసిటీ. అసలు లెక్కలు 3,700 కోట్లే. కాంగ్రెస్ వాళ్ళను కాదని తెలుగుదేశం వాళ్లతో మీటింగ్లు. తీవ్ర ఆగ్రహంలో ఎన్ఆర్ఐ కాంగ్రెస్ లీడర్లు. సీఎం విదేశీ పర్యటనలపై విపక్షాల విమర్శలు. అయితే ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు అని చెప్పిండ్రు రేవంత్ సర్కార్? 31,000 కోట్ల పెట్టుబడులు అని పబ్లిసిటీ చేస్తున్నారు. వాళ్ళ కాక, దద్దమ్మ, ఇంకో పత్రికలు, కృష్ణలీలలు, ఈ 3-4 పత్రికలు ఉంటాయి కదా, అలా అవ్యత్తానే 31,000 కోట్లతో తెలంగాణ రాష్ట్రాన్ని అభ్రపరిచే విధంగా హైటెక్ సిటీని మరొక్కసారి మరో కొత్త సిటీని, న్యూయార్క్ లాంటి మరో సిటీని నిర్మించడానికి రేవంత్ అడుగులు అంటూ ఇట్లా పెద్ద పెద్ద డైలాగులు వేసుకొని ఆడ కూకొని టీవీ స్టూడియోలలో వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతూ వాళ్ళు ఏంటి అంటే భజన చేస్తున్నారు, వాళ్ళ భజన ఛానల్. రియాలిటీ ఏంటి అంటే ఇప్పుడు మీకు చూపెడతా వాస్తవం. మీరు ఒకసారి ఇక్కడ క్లారిటీగా కూడా చూడాలి. నేను మళ్ళీ దీన్ని నోట్ this point అన్నట్టుగా చూపెడతా చూడురి. వాళ్ళు ఎంత అన్నారు? 31,000 కోట్ల అని పబ్లిసిటీ చేసుకున్నారు. అసలు లెక్క ఎంత? 3,700 కోట్లు. సరే, ఇది ఇక్కడ ఉంచుతా, ఇక్కడనే ఆపుదాం దీన్ని. ఇప్పుడు నా దగ్గర ఒక పంచాయతీ ఉన్నది. ఇగో ఇదేంది? ఇది ఎక్స్ హ్యాండిల్ తెలంగాణ సీఎంఓకు సంబంధించి అడ్డంగా బుక్ అయిపోయింది కాంగ్రెస్. ఏమని చెప్పిల్లు అంటే తెలంగాణ సీఎంఓ ఎక్స్ హ్యాండిల్ మీదుగా అధికారికంగా ప్రకటించిన పెట్టుబడులు 5,540 కోట్లు. అందులో ఒకటి రేవంత్ రెడ్డి బినామీ కంపెనీ, ఇంకొకటి ఫేక్ కంపెనీ. అవి రెండు తీసేస్తే మిగిలింది 3,720 కోట్లు. ఇక వీళ్ళు చెప్పుతున్న ఎంత? 31,500 కోట్లు అనే లెక్క ఎక్కడి నుండి పట్టుకొచ్చిర్రో తెలంగాణ ప్రాంత బిడ్డలకు కాస్త వివరిస్తారా? లేదా ఎప్పట్లాగానే జనాలను మోసం చేస్తూ కాలక్షేపం చేద్దామనుకుంటున్నారా ముఖ్యమంత్రి గారు? మీకు వినబెడతా. మీకు ఇగో మీరు తీసుకొచ్చిన కంపెనీలు ఇవే అనుకుంటా బహుశా. ఇగో ఫేక్ క్లియర్ జెన్యున్ ఫేక్ కంపెనీలు నేను తీసుకొచ్చిన. కంపెనీ నేమ్కు సంబంధించి, ఇన్వెస్ట్మెంట్ అమౌంట్కు సంబంధించి, రిమార్క్కు సంబంధించి చూడాలి మేము. అరం ఎక్విటీ పార్ట్నర్కు సంబంధించి 3,320 కోట్లకు సంబంధించి ఇది జెన్యున్. దాని తర్వాత వినిట్ ఫార్మాకు సంబంధించి 400 కోట్లు జెన్యున్. స్వచ్ఛ బయో ఎవరిది? స్వచ్ఛ బయో ఎవరిదన్నా? వాళ్ళ తమ్ముంది. ఎన్ని కోట్లు? 1000 కోట్లు ఫేక్. తర్వాత వాల్స్ కర్రా హోల్డింగ్కి సంబంధించి 820, ఇది fake. So total investment announce ఎంత? 5,540 కోట్లు. జెన్యున్ ఇన్వెస్ట్మెంట్ ఎంత అంటే 3,720 కోట్లు. వీళ్ళు చెప్తున్న లెక్కలు ఎంత అంటే అసలు మొత్తం తెలంగాణకు పెట్టుబడులు జెన్యూన్గా వచ్చినాయి ఎంత అంటే 3,720 కోట్లు అండి. ఇది క్లియర్ కట్గా. ఈ రెండు కంపెనీలు కూడా భారతదేశం తెలంగాణలో రిజిస్ట్రేషన్ అయిన కంపెనీలు. ఇగో ఈ రెండు, ఇది ఎంత 1820 కోట్లు, ఇది ఫేక్, ఎందుకంటే ఇది క్లియర్ కట్గా వాళ్ళు చెప్పాల్సిన విషయం. ఇక ఈ రెండు అంటే జెన్యూన్ అండి, 3,320 కోట్లు, 400 కోట్లు, ఇది జెన్యూను, ఇది ఫేకు. వీళ్ళు వాస్తవంగా తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చిన ఇన్వెస్ట్మెంట్ ఎంత అంటే 3,720 కోట్లు. ఏంది అంటే టోటల్ ఇన్వెస్ట్మెంట్ అనౌన్స్కు సంబంధించి 5,540 కోట్లు. వీళ్ళు ఏమని చెప్తున్నారు, ఎంత అని చెప్తున్నారు అంటే ఒక్కసారి వీళ్ళ పేపర్లో చూపెడతా, ఎందుకంటే ఇది మనం చూపెట్టాల్సిన అవసరం లేదు. ఇలా వాళ్ళ పేపర్లో రాసుకొస్తారు. ఈడ రాయలే, ఇలా ఏమన్నా రాసిర్రా? రాష్ట్రానికి పెట్టుబడులు ఇలా దీంట్లోనైతే ఎక్కడ రాయలే, ఓకేనా రైట్. వీళ్ళ ఇంకొకటి ఉంటుంది కదా, కాకావారి కేకా వార్తలు పేరు పెట్టిన నేను దానికి, కాకావారి కేకా వార్తలు. ఇలా కూడా పెట్టుబడులకు సంబంధించి అమౌంట్ అయితే రాయలే. చూడాలి మీరు, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ అర్థం కావాలి what is what అనేది. ఎంత ఫేక్ అంటే, ఎంత ఘోరం అంటే చదువుకున్నోడు కూడా నమ్ముడు అంటే ఇది ఇజ్జత్ పోయే కథ, నేను చెప్తున్నా కదా. ఎంత ఘోరం అండి ఇది, చదువుకున్నోళ్ళు కూడా ఏంది కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కావచ్చండి, జెన్యున్గా ఏంది అనేది తెలవాలి కదా. ఇగో ఏది కృష్ణ పేపర్లో కూడా అమౌంట్ వేయలే అంటే బయట దొరికిపోతాం అనేది భయం. అంటే జెన్యున్గా తెలంగాణ రాష్ట్రానికి ఎన్ని వందల కోట్లు వచ్చినాయండి? జెన్యున్గా వచ్చినాయి కేవలం 3,700 కోట్లే. దాంట్లో అసలు మొత్తం వచ్చినాయి ఎంత అంటే 5,540 కోట్లు. వీళ్ళు ఎంత అని చెప్తున్నారు? 31,000 కోట్ల రూపాయల పబ్లిసిటీ చెప్పుకుంటున్నారు. ఏమన్నా ఉన్నదా? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి, ఇది రియాలిటీ. నీ ఇక్కడ సాక్ష్యం తీసుకొచ్చిన తెలంగాణ సీఎంఓలో వాళ్ళు పబ్లిసిటీ పబ్లిక్లో చేసిన ఎక్స్ ఖాతాలో వాళ్ళు ఇది పోస్ట్ చేసారు. ఇది ఎవరు చేయలే, వాళ్ళు చేసిందే, వాళ్ళు చేసింది వాళ్ళకే చూపెట్టాలి. ఇది రియాలిటీ, ఇది ఫేకు, ఇవన్నీ పీకుడు వార్తలు అన్నట్టు మీకు అర్థం కావాలి. సో మొత్తానికి అమెరికా పర్యటన ఏమైపోయింది అనేది 2 నిమిషాలలో మాట్లాడుకుందాం. ఏంది ఇంత చేస్తాం అంత చేస్తాం అన్నట్టుగా ఇంతన్నాడు అంతన్నాడే అన్న పాటలు ఉంటాయి కదా, మన రేవంత్ అన్న కూడా గదే అయిపోయింది. సో ఇంత చేస్తాం అంత చేస్తాం అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అమెరికా పర్యటన అట్టర్ ఫ్లాప్ కావడంతో పబ్లిసిటీలో పీక్స్ కు చేరింది. సీఎం రేవంత్ రెడ్డి టీం అమెరికాలో అడుగు పెట్టినప్పటి నుంచి పబ్లిసిటీ పైనే ప్రధానంగా దృష్టి పెట్టింది. చేసేది కొంతైనా ప్రచారం చేసుకునేది కొండంత అన్నట్లుగా వ్యవహరించింది. సీఎం ప్రతి మీటింగ్లోనూ రాజకీయ ప్రసంగాలకు ఇచ్చినంత ప్రాధాన్యత పాలసీలపైన ప్రభుత్వ విధానాలపైన లేకపోవడం పలువురిని ఆశ్చర్యపరిచింది. రాష్ట్రానికి పెట్టుబడులు రావాలంటే కావాల్సిన అంశాలపై సీఎం మాట్లాడకపోవడం సమావేశాలకు హాజరైన చాలా మంది తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రపంచ IT రంగానికి తలమానికంగా నిలిచే సిలికాన్ వ్యాలీ వెళ్లిపోవడం కూడా అక్కడ కూడా సాదాసీదా వ్యక్తిలా సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరించారన్న విమర్శలు వినబడుతున్నాయి. యాపిల్, గూగుల్ లాంటి ప్రపంచ అత్యున్నత టెక్నాలజీ సంస్థల హెడ్ క్వార్టర్లో ఉండే చోట కనీసం అయిపోయా.